The standing boy of Nagasaki అనేది 1945లో జపాన్లోని నాగాసాకిలో ఆగస్టు 9న ఆ నగరంపై అణుబాంబు దాడి జరిగింది. కొద్దిసేపటి తీసిన తర్వాత చారిత్రాత్మక ఛాయాచిత్రం. ఈ ఛాయాచిత్రంలో సుమారు 10 ఏళ్ల బాలుడు చనిపోయిన తన తమ్ముడిని తన వీపు మీద పట్టితో కట్టి మోస్తున్నాడు. శ్మశాన వాటిక వద్ద తమ్ముడికి దహన సంస్కారం చేయడానికి తన వంతు కోసం వేచి ఉన్నాడు. ఒక సైనికుడు ఆ బాలుడిని గమనించి, నువ్వు అలసిపోతావు, చనిపోయిన ఆ పిల్లవాడిని ఎంతసేపు మోస్తావు, కింద ఉంచమని అడిగాడు. అతను బరువుగా లేడు, అతను నా సోదరుడు అను బదులు చెప్పాడు ఆ బాలుడు. ఆ పిల్లాడు చెప్పింది విని సైనికుడు అవాక్కైపోయాడు. సైనికుడి కళ్ళు చెమర్చాయి. అప్పటి నుండే ఆ చిత్రం జపాన్లో ఐక్యతకు చిహ్నంగా మారింది. అతను భారంగా లేడు, అతను నా సోదరుడు, ఆమె నా సోదరి. దీన్ని మనం నినాదంగా ఉండనివ్వండి. అతను పడిపోతే అతన్ని లేపండి. మీరు అలసిపోయినప్పటికీ అతనికి సహాయం చెయ్యండి. సోదరుడు, సోదరి, దగ్గర వాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉంటే మద్దతు ఇవ్వండి. తప్పు చేస్తే క్షమించండి. మన వాళ్ళు మనకు ఎప్పుడూ భారంగా ఉండరు, ఎందుకంటే వాళ్ళు మనవాళ్ళు. వాళ్లను ప్రపంచం విడిచిపెట్టినా మీరు మీ వీపుపై మొయ్యండి. ప్రపంచం విడిచిపెడితే మీ వీపుపై మొయ్యండి, పర్వాలేదు, వాళ్ళు మీ వాళ్ళు. ఈ ఛాయాచిత్రం చూడండి. ఆ బాబు ఎలా మోస్తున్నాడో తన తమ్ముడిని కింద పెట్టడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు.